ఎలియాస్ రాన్సీ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులు చెప్పు నా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన పార్టీ నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ కు సంబంధించిన పార్టీ నా నరేంద్ర మోడీ పక్కా లోకల్ పక్కా లోకల్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాజం చెప్పాలి ఎస్ భారత్ లో పుట్టి పెరిగి ఈ భారతదేశం కోసం సర్వస్వం త్యాగం చేయడానికి సిద్ధమైన వ్యక్తి కనుకనే ప్రపంచ దేశాలు ది బాస్ గా గుర్తిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి ఇవన్నీ చూసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాలి ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అయ్యి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమై మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వివరిస్తున్న ఒక్కసారి చోడి ఏ సమస్య లేని ఏ అర్థం పర్తలు లేని గార్జి గుడ్డును తీసుకొచ్చి ఏ విధంగా వివరిస్తున్న ఒక్కసారి చోడి కాంగ్రెస్ పార్టీ గుర్తు తెలుసా మీకు అరే మేము ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నాం మా ప్రియ ప్రీతమైన నరేంద్ర మోడీ గారు చూరు మన గుర్తు మన గుర్తు ఇది మా సిస్టమ్ మా సంస్కారం మా పద్ధతి ఇలా కాంగ్రెస్ పార్టీ భస్మాసు రాష్ట్రాన్ని తీసుకొస్తలేదన్నా ఏం తీసుకొస్తుంది ఏం తీసుకొస్తుంది గారిది గుడ్డు వాళ్ళ గుర్తు తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇలా గారిది గుడ్డు దేనికన్నా నీ ప్రభుత్వమే పెద్ద గాడిది గుడ్డు మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది గాడిది గుడ్డు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా తెలంగాణలో మహిళకి ఇచ్చింది గాడిది దిగ్గుడ్డు నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తా అని ఇవ్వకుండా మాకిచ్చింది గాడిది గుడ్డు మహిళలకు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకుండా మోసం చేసి మాకు ఇచ్చింది గాడిది దిగ్గుడ్డు పదిహేను వేల రూపాయలు రైతుకు రోడ్డు రైతులకు ఇస్తాను ఇవ్వకుండా మా చేతికిచ్చింది గార్ది గుడ్డు ఐదు వందల రూపాయల బోనస్ తో పాటు ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొంటా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది గార్దిక్ గుడ్డు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది గార్దిక్ గుడ్డు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియల్ పక్కలు చెల్లించకుండా మోసం చేసి మా చేతికి ఇచ్చింది గుడ్డు ఆరోగ్యశ్రీ బకాయలు చెలించకుండా మా చేతికిచ్చింది కాంగ్రెస్ పార్టీ గారిది గుడ్డు అందుకే ఆరు గ్యారంటీల కోసం మనం మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేసారు కానీ ఆరు గ్యారెంటీల విషయంలో మోసం చేసి ఈ రోజు ఏ విధంగా ప్రజలను తప్పుతో పట్టిస్తారో ఒక్కసారి అని మా నరేంద్ర మోడీ ఆరు అడుగుల పుల్లెట ఆరు అడుగుల పుల్లెట Congress party are